Pushpa 2 సినిమా ముందు దేవర చిన్న సినిమా అంటూ కామెంట్స్ చేశారట ఉపాసన. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ భార్య ఉపాసన గురించి మనందరికీ తెలిసిందే. ఉపాసనది చాలా మంచి మనసు అని చెప్పాలి. సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండదు. అయితే మంచి చేయడంలో చాలా ముందుంటారని చెప్పాలి. ఎందుకంటే తాను మరి అపోలో డిపార్ట్మెంట్లో చేస్తూ ఉన్నారు. అంటే తనదే అపోలోకి సంబంధించి మెడికల్ ఫీల్డ్ తనది కాబట్టి ఎక్కువగా హెల్పింగ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అనారోగ్యంతో ఉన్న వారికి సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు ఉపాసన. అలాంటి ఉపాసన ఎక్కువగా మరి ఇలా ఫ్యామిలీకి సంబంధించిన గొడవలలో మాత్రం తలదూర్చరు. కానీ ఇప్పుడు మాత్రం మరి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేసిన పనికి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాల్సి వస్తుంది. అలా చేసి ఉండకుంటే బాగుండేది. అలా చేయడం వల్ల మరి అందరూ కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది. అయితే ఉపాసనకి మరి జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా అభిమానం. ఎప్పుడైతే RRR movie ఇద్దరు కలిసి తీశారో రామ్ చరణ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్, అప్పటి నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా అభిమానం. అయితే ఆ సినిమా చాలా బాగా ఉండబోతుంది, ఆ సాంగ్ చూసే చెప్పొచ్చు అంటూ కూడా మాట్లాడుకొచ్చారు ఉపాసన. ఆ సినిమా ముందు ఎలాంటి సినిమా కూడా పనికిరాదు, అన్ని సినిమాలు కూడా చాలా చిన్నవి. అందులో ముఖ్యంగా సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న Pushpa 2 మాత్రం చాలా చిన్న సినిమా దేవరా ముందు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఉపాసన. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.